Hello everyone, welcome to Shine India R K tutorial. నేను మీ ఆర్కే సన్ని. ఫ్రెండ్స్, ఈరోజు మనము ఆధునిక ఆంధ్రప్రదేశ్ చరిత్రలో భాగంగా ప్రత్యేక రాష్ట్ర ఉద్యమం సమయంలో జరిగినటువంటి లేదా ప్రత్యేక రాష్ట్ర ఉద్యమ సమయంలో ప్రముఖ వ్యక్తులు రచించినటువంటి గ్రంథాలు లేదా పుస్తకాలు, వాటిని రచించిన వారు ఎవరు అనేటువంటి అనేటువంటిది చాలా ముఖ్యమైన టాపిక్ ఫ్రెండ్స్. చాలా చిన్న టాపిక్, బట్ ఇందులో నుంచి వన్ ఆర్ టూ క్వశ్చన్స్ ప్రతిసారి అడుగుతున్నారు. సో ఖచ్చితంగా గుర్తుంచుకోవాల్సిన అవసరము ఎంతైనా ఉంది ఫ్రెండ్స్. సో అన్ని పోటీ పరీక్షలకు కూడా చాలా ఇంపార్టెంట్. చిన్న topic but most important topic. చివరి వరకు చూడండి, మీకు నచ్చితే మీ ఫ్రెండ్స్తో కూడా షేర్ చేసుకోండి ఫ్రెండ్స్. ఓకేనా, క్లాస్లోకి వెళ్దాం. మొదటిది తెన్నేటి విశ్వనాథం గారు రచించినటువంటి గ్రంథము నవజీవనం, కలవరింతలు, తత్వమసి అనేటువంటి గ్రంథాలు రచించారు. నెక్స్ట్ వన్ అయ్యదేవర కాళేశ్వరరావు గారు నా జీవిత కథ, నవ్యాంధ్ర చైనా జాతీయోద్యమం అనేటువంటి గ్రంథాలు. నెక్స్ట్ వన్ సర్వేపల్లి రాధాకృష్ణన్ గారు the Hindu view of life, the Hindu view of life. Next Pingali Lakshmikantham గారు ఆంధ్ర సాహిత్య చరిత్ర. నెక్స్ట్ వన్ జయంతి రామయ్య పంతులు సూర్య రాయాంధ్ర భాషా నిఘంటువు, సూర్యరాయాంధ్ర భాషా నిఘంటువు అనే గ్రంథాన్ని రచించారు. నెక్స్ట్ అడవి బాపిరాజు గారు గోన గన్నారెడ్డి అనేటువంటి గ్రంథము రాయడం జరిగింది. నెక్స్ట్ బసవరాజు అప్పారావు బసవరాయు బసవరాజు గేయాలు అనేటువంటి ఒక పుస్తకాన్ని లేదా గ్రంథాన్ని రచించారు. సో ఫ్రెండ్స్, ఇవన్నీ కూడా దేనికి సంబంధించినవి? వారి ప్రత్యేక ఆంధ్ర ఉద్యమం జరుగుతున్నప్పుడు ప్రజలను చైతన్యవంతం చేయడానికి దానికి సంబంధించినటువంటి సన్నివేశాలతో కూడినటువంటి వివరణాత్మకంగా ఈ గ్రంథాలు రాయడము జరిగింది friends. Next one Duvvuri Ramireddy, Duvvuri Ramireddy sorry Basavaraju Apparao, Basavaraju గేయాలు, దువ్వూరి రామిరెడ్డి పానశాల, వనకుమారి, కృషివలుడు. ఇంపార్టెంట్ ఫ్రెండ్స్, ఇది పుస్తకం చాలాసార్లు ఎగ్జామ్లో అడిగారు, కృషివలుడు అనేది. నెక్స్ట్ మాడభూషి నరసింహాచారి స్వరాజ్య గ్రంథమాల. నెక్స్ట్ వన్ చెరుకువాడ నరసింహం స్వరాజ్య దర్పణం. నెక్స్ట్ వన్ చెన్నప్రగడ భానుమూర్తి భారత దర్శనము. నెక్స్ట్ వన్ చెరుకువాడ వెంకటరామయ్య మరియు గాదె జగన్నాథ స్వామి వీరు రచించినటువంటి గ్రంథము లాలా లజపతి రాయ్. నెక్స్ట్ వన్ అత్తిలి సూర్యనారాయణ హిందూ దేశ దారిద్ర్యం.
Next one Mutnuri Venkata Subbarayudu Matrusatakam. Next one Pattabhi Sitaramayya history of I N C Indian National Congress, Gandhi and Gandhism, feather and stones అనేటువంటి గ్రంథాన్ని రచించారు. చాలా ఇంపార్టెంట్ ఇది కూడా. Next one N G Ranga credo of world peasantry, revolutionary peasantry, fire for freedom అనేటువంటి ముఖ్యమైన గ్రంథాన్ని ఎన్జి రంగా గారు రచించారు. నెక్స్ట్ వన్ జగన్నాథ శాస్త్రి బార్డోలి సత్యాగ్రహ విజయము, భారత స్వరాజ్య యుద్ధము అనేటువంటి గ్రంథాలు రచించారు. నెక్స్ట్ వన్ త్రిపురనేని రామస్వామి గారు కూని శంభూక వధ, సూత పురాణం అనేటువంటి రచించారు. ఇందులో సూత పురాణం అనేది చాలా ప్రాముఖ్యత సంతరించుకున్నటువంటిది, చాలాసార్లు గ్రూప్ టూ లెవెల్లో అడగడం జరిగినటువంటి క్వశ్చన్ ఇది. నెక్స్ట్ వన్ తుమ్మల సీతారామమూర్తి రాష్ట్రగానం. నెక్స్ట్ వన్ ఏటుకూరి వీరభద్రరావు ఆంధ్ర కవుల చరిత్ర. నెక్స్ట్ వన్ ధర్మవరం కృష్ణమాచార్యులు చిత్రధాళీయం సారంగధార సారంగధర విజయనగర సామ్రాజ్య పతనం అనేటువంటి గ్రంథాలు రచించారు. నెక్స్ట్ వన్ పంతొమ్మిది వందల ఇరవై ఒకటిలో తిలక్ నాటక సమాజము ఏర్పడింది. దీనికోసము దామరాజు పుండరీకాక్షుడు రచించిన నాటకాలు స్వరాజ్య సోపానము, పాంచాల పరాభవం, స్వరాజ్య రథం అనేటువంటి గ్రంథాలు రచించడం జరిగింది దామరాజు పుండరీకాక్షుడు. నెక్స్ట్ పీసుపాటి నారాయణ శాస్త్రి చీరాల పేరాట పేరాల వనవాసము, ఇంపార్టెంట్ ఇది కూడా. నెక్స్ట్ వన్ ఎర్రమల్లి నరసింహారావు అల్లూరి సీతారామరాజు జీవిత చరిత్ర. నెక్స్ట్ వన్ గాడిచెర్ల హరిసర్వోత్తమరావు గారు అబ్రహం లింకన్ చరిత్ర, నీతి ధర్మ, ఓటు అనేటువంటి గ్రంథాలు రచించారు. ఇంపార్టెంట్ ఇవి కూడా. పింగళి వెంకయ్య గారు వ్యవసాయ శాస్త్రము, కొండా వెంకటప్పయ్య గారు డచ్ రిపబ్లిక్, ఆంధ్రోద్యమ సృష్టి విచారం, స్వీయ చరిత్ర అనేటువంటి గ్రంథాలు రచించారు. నెక్స్ట్ వన్ న్యాపతి సుబ్బారావు గారు సంగ్రహ రామాయణము సంగ్రహ రామాయణము రచించారు. ఓకే ఫ్రెండ్స్, ఇంతటితో చాలా చిన్న టాపిక్ ఫ్రెండ్స్ ఇది, బట్ ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో చూసినట్లయితే compulsory one or two marks compulsory ఇందులోంచి వచ్చే అవకాశం ఉంది కాబట్టి ఎవరు కూడా నెగ్లెక్ట్ చేయకూడదు ఫ్రెండ్స్ ఇట్లాంటి చిన్న టాపిక్స్ని. ఇందులోంచే మనము చిన్న చిన్నవే మనము మొత్తం కూడా కవర్ చేసే అవకాశం ఉంటుంది. వన్ వన్ మార్కే కలిపి అన్ని మార్క్స్ అన్నీ యాడ్ అవుతూ ఉంటాయి. సో ఎవరు కూడా మిస్ చేయొద్దు, చివరి వరకు చూడండి, ఒకటికి రెండు సార్లు చూడండి ఫ్రెండ్స్, మీకు చాలా ఈజీ అవుతుంది. ఓకేనా ఫ్రెండ్స్, నా క్లాస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్తో షేర్ చేసుకోండి. Thank you friends, thank you for your valuable time. Have a nice day. Bye.